పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనం. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. లూకా సువార్త రెండవ అధ్యాయం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుతున్నాను చూడండి. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొనిన శిశువును చూచిరి. మహిమగల దేవునికి మొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయా స్థలాల్లో ఉన్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిజమైన క్రిస్మస్ అనేటువంటి ఈ అంశంలో ఒక ఐదు పార్ట్స్లో కొన్ని విషయాలని మనం లేఖనాల వెలుగులో నుంచి నేడు జరుగుతున్న పరిస్థితులను పోలుస్తూ మనం చూడగలిగాము. అయితే ఈ సమయంలో ప్రియులరా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ఈరోజు మరో విషయాన్ని మనం ఆలోచన చేయబోతా ఉన్నాం. మనం చదువుకున్నటువంటి మత్తయి సువార్తలో, లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించాడు అనేటువంటి సమాచారం ఇద్దరికి, అంటే తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులకు ఇవ్వబడింది. అలాగే యెరూషలేములో ఉన్నటువంటి గొర్రెల కాపర్లకు కూడా ఇవ్వబడింది. ఒకరేమో పండితులు, మరొకరేమో పామర్లు. చాలాసార్లు యేసు ప్రభు గురించి ఎవరికైనా చెప్తా ఉంటే ఏమంటారంటే, ఆయన ఏదో తక్కువ కులానికి చెందిన వాడిలాగానో రకరకాలుగా అభిప్రాయపడుతూ ఉంటారు. అందుకని దేవుడు ఎవరూ పట్టించుకొని లెక్క చేయని దీనస్థితిలో హీనస్థితిలో ఉన్నటువంటి గొర్రెల కాపర్లకు సమాచారాన్ని పంపించాడు. అలాగే ప్రఖ్యాతిగాంచిన మేధావులైన తూర్పు దేశపు జ్ఞానులకు కూడా ఆయన సమాచారాన్ని పంపించాడు. అయితే ఇద్దరికి పంపించిన సమాచారం ఒకటే, కానీ విధానం మాత్రం వేరు. ఒకవేళ నక్షత్రం గనక వీళ్ళ దగ్గరకు వచ్చి ఉంటే గొర్రెల కాపర్లు దాన్ని అర్థం చేసుకునేవాళ్ళు కాదు. ఒకవేళ దేవదూత కనుక జ్ఞానుల దగ్గరికి వెళ్తే వాళ్ళది నమ్మేవాళ్ళు కాదు. కనుకనే దేవుడు ఎవరికి ఎలా అర్థమవుతుందో అలాగున తన జన్మ సందేశాన్ని ఆయన అందించాడు.
అయితే తూర్పు దేశపు జ్ఞానులకు ఈ సమాచారం వెళ్ళినప్పుడు వారు వెంటనే ఆలస్యం చేయకుండా ఆ నక్షత్రాన్ని అనుసరించి యెరూషలేముకు చేరుకున్నారు. కొన్ని వేల మైళ్ళు వాళ్ళు నడిచి ప్రయాణం చేసి వచ్చి ప్రభువుని చూశారు, సంతోషించారు. ఆయనకి వారు కానుకలు సమర్పించి ఆయన్ని పూజించి వెళ్ళిపోయారు. అలాగే గొర్రెల కాపర్ల దగ్గరికి దేవదూత వెళ్ళి, ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు, మీరు వెళ్ళి చూడండి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు, దేవుడు మనకి ఈ సమాచారాన్ని తెలియజేశాడు, వెళదాం రండి అని వారు కూడా వెళ్ళారు, ఆయన్ని చూశారు. అయితే విచారకరమైన విషయం ఏంటంటే, కొన్ని వేల సంవత్సరాలకు నుంచి యూదులు లేదా ఇశ్రాయేలీలు మెస్సయ్య రాక గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మోషే దగ్గర నుంచి మా జెకర్యా వరకు అనేక మంది ప్రవక్తలు, ముఖ్యంగా యెషయా, అనేక మంది ప్రవక్తలు మెస్సయ్య వస్తాడని, తన ప్రజలను ఆయన విడిపిస్తాడని, రక్షిస్తాడు అని వారు ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రవచనాల ఆధారంగా, లేఖనాల ఆధారంగా. అయితే తూర్పు దేశం నుంచి జ్ఞానులు యెరూషలేముకు వచ్చి హేరోదు దగ్గరికి వెళ్ళారయ్యా, యూదుల రాజు పుట్టాడంట, ఎక్కడో ఆయన్ని మేము పూజించాలని వచ్చాము అని చెప్పి చెప్తే వెంటనే ఆయన ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి ప్రధానులను, శాస్త్రులను ఆయన సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అడిగాడు. రెండో అధ్యాయం నాలుగు నుంచి మనం చూస్తే అప్పుడు ఐదులో వాళ్ళు ఏమంటారంటే, యూదా బెత్లెహేములోనే అని ఇవ్వబడినటువంటి ఒక ప్రవచనాన్ని ముందుగానే తెలియజేస్తారు. సో యెరూషలేములో శాస్త్రులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, ధర్మశాస్త్రోపదేశకులు ఉన్నారు, అలాగే ఆయన రాకడ కోసం ఎదురు చూసే అనేక మంది సామాన్య ప్రజలు కూడా ఉన్నారు. ప్రవచనాలు, లేఖనాలు ఎరిగినప్పటికీ ఆ ప్రవచనాలను అనుసరించి లోకరక్షకుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించినప్పుడు అటు యాజకులు కానీ, ఇటు బోధకులు కానీ, సామాన్య ప్రజలు కానీ ప్రభుని చూడటానికి వెళ్ళలేదండి. అయితే ఎక్కడో తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులకు ఆయన సమాచారం ఇస్తే వారు పరుగు పరుగున వచ్చారు ప్రభువును చూడాలని. ఎక్కడో పొలాల్లో గొర్రెలు కాసుకుంటున్న గొర్రెల కాపర్లకు సమాచారం ఇస్తే వారు కూడా సంతోషంగా ఆ గొర్రెల మందను అక్కడ వదిలేసి పరిగెత్తుకుంటా ప్రభు దగ్గరకు వచ్చారు.
ఈ విషయాన్ని మనం ఆలోచిస్తూ ఉండగా నేడు ప్రపంచమంతా రకరకాల మతాలు, మత విశ్వాసాలు, అందులో వారు ఆచరించే పద్ధతులు, అందులో భాగంగా కొన్ని పండుగలు సహజంగా జరుగుతూ ఉంటాయి. అలాగే చాలామంది నిజంగానే మార్పు చెందకుండా కేవలం నామకార్థులుగా పేర్లు పెట్టుకొని మేము క్రైస్తవులము అని పేర్లు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ పండుగలు చేసుకునే వారిలో నూటికి తొంభై శాతం మంది నామకార్థ క్రైస్తవులకి ప్రభువు తెలియదు. ఆయన చూసిన అనుభవం, ఆయన స్వరాన్ని విన్న అనుభవం, ఆయన్ని అనుభవించిన అనుభవం లేదు, ఆయనతో సంబంధమే లేదు. కానీ ఈ సీజన్లో మాత్రం చాలా హడావుడిగా పండుగలు, జాతరలు చేస్తూ ఉంటారు. అలాగైతే ప్రియమైన వార్లారా, ఈరోజు నేను ఈ విషయాన్ని మీకు చాలా భారంతో జ్ఞాపకం చేస్తున్నాను. అదేంటయ్యా అంటే, యెరూషలేములో ఉన్నటువంటి యూదులు ప్రభు జన్మిస్తే చూడటానికి వెళ్ళలేదు. లేఖనాలను, ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి ధర్మశాస్త్రోపదేశకులు చూడటానికి వెళ్ళలేదు. సామాన్య ప్రజలు మెస్సయ్య రాక కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఆయన జన్మిస్తే వెళ్ళలేదు. కానీ పొలాల్లో ఉన్న గొర్రెల కాపరులు వచ్చారు, ఎక్కడో తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు వచ్చారు. అలాగైతే ప్రభు దగ్గరికి రాకుండా, ప్రభువుని హృదయంలో చేర్చుకోకుండా, పాప క్షమాపణ పొందకుండా, రక్షణ మారు మనసు అనుభవం లేకుండా ఈ రోజున సగటు తొంభై కంటే ఎక్కువ శాతం మంది క్రైస్తవులమని చెప్పుకుంటున్న వారు ఈ పండుగల్లో, ఈ అలవాట్లలో, ఈ ఆచారాల్లో కొనసాగుతూ ఉన్నారు. మరో విచిత్రమైన విషయం ఏంటంటే, పశువుల పాకనిచ్చారు చూసారా ప్రభువుకి. ఆ పశువుల పాక యజమాని కూడా ఆయన చూడటానికి వచ్చి ఉండడు. ఎందుకంటే ఏంటండి అంటే ఓ పనులున్నాయి ఆయనకు కూడా. యెరూషలేం లేకపోతే బెత్లెహేములో ఆయన జన్మించినప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ అక్కడికి వచ్చారండి ప్రజాసంఖ్య రాయించుకోవటానికి. కానీ ఎవరు కూడా ఆయన్ని ఎరగలేదు, ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఎవరు ఆయన్ని చూడలేదు. కానీ ప్రియులారా, ఇక్కడ మనం చూస్తూ ఉండగా గొర్రెల కాపర్లు వెళ్ళారు, తూర్పు దేశపు జ్ఞానులు వెళ్ళారు. ఈరోజు నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్న సూటి ప్రశ్న ఏంటంటే, మీరు పండుగ చేస్తున్నారా లేదా, ఎలా చేస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఇవేమీ పెద్ద విశేషమైనవి కాదు. ఏది ప్రాముఖ్యమైంది అంటే మీరింతకీ ప్రభువుని చూచిన అనుభవం, ప్రభువును అనుభవించినటువంటి ఆ అనుభూతి ఉందా? అయితే ప్రియులారా, ఇక్కడ మనం లేఖనాల్లో చూస్తే ప్రభువు దయాళుడని రుచి చూచి ఎరగాలి అని మనం చూస్తున్నాం. ప్రభువు దయాళుడని రుచి చూచి ఎరగాలి అని మనం చూస్తున్నాం. క్రిస్మస్కి నిజమైన అర్థం ఏంటంటే ఆయన్ని, ఆయన గుణలక్షణాలను, ఆయన దైవత్వాన్ని, ఔన్నత్యాన్ని తెలుసుకొని ఆయన్ని హృదయంలో చేర్చుకొని ఆయనతో సంబంధాన్ని పెట్టుకొని ఆయనతో అనుదినం సహవాసం చేస్తూ ఉంటే దానికి నిజమైన అర్థం మనకుంటుంది. అలాగైతే ప్రియమైన వారలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ఈరోజు కూడా అలాగే పండితులు ప్రభు దగ్గరకు వస్తున్నారు, పామరులు ప్రభు దగ్గరకు వస్తున్నారు. అనేక మంది అన్య జనాంగం వారి విశ్వాసం, వారి భక్తి వ్యర్థమని, యేసు ప్రభు నిజమైన దేవుడని, ఆయన అందరి కొరకు వచ్చాడని ఆయన గొప్పతనాన్ని తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చి ఎంతో నమ్మకంగా జీవిస్తూ ఉంటే జీవితాల్లో ఏమాత్రము మార్పు లేకుండా ఇలాంటి ఆ ఆచారాలు, ఇలాంటి సాంప్రదాయ పరంగా వస్తున్నటువంటి ఈ మత సంబంధమైన భక్తిని మనం కలిగి ఉండటం వలన ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాలనుకుంటున్నది ఏంటయ్యా అంటే, మీరు ప్రభువుని చూడండి, లేఖనాల్లో ప్రభువుని చూడండి. యోహాను సువార్తలో ఆయన అంటాడు, మీరు లేఖనాల్లో నిత్య జీవం ఉందని పరిశీలిస్తున్నారు, అవన్నీ నన్ను గురించే చెప్తున్నాయి అంటాడు. కాబట్టి పరిశీలించండి, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోండి, ఆయనకి మీ హృదయంలో చోటు ఇవ్వండి. యేసు ప్రభువారు జన్మిస్తున్న సందర్భంలో ఆయన గురించి రాయబడిన మాట మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. ఎందుకు ఆయన వచ్చాడు అంటే మనలను పాపములో నుంచి రక్షించటానికి. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారు అని. కాబట్టి పాపాలను తీసివేసుకోవడానికి మనం ఏం చేసినా కానీ కుదరదు. ప్రభువే మనందరి పాపాల నిమిత్తమే తన అమూల్యమైన రక్తాన్ని చిందించటానికి, తన ప్రాణాన్ని పెట్టడానికే ఆయన వచ్చాడు. ఇంతకీ మీరు పాపాల నుంచి విడిపించబడ్డారా? మీ పాపాలకు మీకు ప్రాయశ్చిత్తం దొరికిందా?
పరిశుద్ధపరచబడ్డారా? ప్రభు పిల్లలుగా మీరు తీర్చిదిద్దబడ్డారా? లేకపోతే ప్రియులారా, ఎన్ని క్రిస్మస్లు చేసినా, ఎన్ని హడావుళ్ళు చేసినా, పండగ సందర్భాల్లో చాలామంది మరి అది పుణ్యమనో లేకపోతే దేవుడు దీవిస్తాడనో పనులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా యూత్ చర్చి డెకరేషన్లో కానివ్వండి, లేకపోతే స్టార్లు కట్టడంలో కానివ్వండి, లేకపోతే సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్స్లో అవన్నీ ఏర్పాట్లలో చాలా ఆసక్తిగా చాలా మరి తీవ్రంగా పనిచేస్తూ ఉంటారు. కానీ మారు మనసు లేకపోతే ఏమీ ఉపయోగం లేదు. మీరు చదివారో లేదో, మీరు విన్నారో లేదో, యోహాను సువార్త మూడో అధ్యాయంలో ఒక పెద్ద ఆయన ప్రభు దగ్గరికి వస్తాడు. ఆయన గురించి ఏదేదో చెప్తా ఉంటాడు. అప్పుడు ప్రభు అంటాడు, ఏం చెప్పినా ఏమీ ప్రయోజనం లేదయ్యా, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు. కాబట్టి పాపం వలన దేవునికి దూరమైన మానవుణ్ణి తిరిగి ఆయన దగ్గర చేయటానికి, తన రాజ్యంలోనికి చేర్చుకోవటానికి ఆయన వచ్చాడు. మనందరి కొరకు ఆయన శాపగ్రస్తమైన మరణాన్ని అనుభవించాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి, ప్రభువుని హృదయంలో చేర్చుకోండి. ఎలాగైతే గొల్లలు అలాగే జ్ఞానులు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువుని చూచి ఆయన్ని పూజించారో సంతోషంగా వెళ్ళిపోయారు. కాబట్టి ప్రభువుని మీ హృదయంలో చేర్చుకుంటే గొప్ప సంతోషాన్ని ఇస్తాడు ఆయన. జీవితానికి అర్థాన్ని ఇస్తాడు, జీవితంలో గొప్ప విజయాలను అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు నిజమైన మారు మనసు కలిగి ప్రభుతో సంబంధాన్ని కలిగి ముందుకు సాగాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దయగల మా తండ్రి, పరిశుద్ధ దేవ, మరొక వీడియోతో మా ప్రియులను కలుసుకోవడానికి కృపనిచ్చారు. గొల్లలు అలాగే జ్ఞానులు మిమ్మల్ని తెలుసుకున్నారు, మిమ్మల్ని కలుసుకున్నారు, మిమ్మల్ని పూజించి సంతోషంగా వెళ్ళారు. కాబట్టి నిజమైన ఆరాధన, క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధనని, అది మీతో సంబంధం లేకుండా చేసేది కాదు అని అనేక కోణాల్లోంచి మీరు మాతో మాట్లాడుతున్నారు. ఈరోజు కూడా మీరు మాట్లాడిన మాటలు మా ప్రియుల అంతరంగాల్లో మీరు కార్యం చేసి నిజమైన రక్షణ, మారు మనసు, మీతో సరైన సహవాసం, సంబంధం కలిగి సంతోషంగా తమ జీవితాల్లో ముందుకు సాగటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ మాటలు మీరు ఆలోచించండి. మరలా ప్రభు చిత్తమైతే మరొక వీడియోతో ఈ నిజమైన క్రిస్మస్లో మరొక కోణంలో నుంచి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు దేవుడు మీకు తోడై ఉండునుగాక. అందరికీ వందనాలు.